మధ్య మధ్యలు ఇంకా సార్ ఇవి మాట్లాడిన తర్వాత మాకు ఏమి లేదు మీ అధ్యక్షుడు యువకుడు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మన అభ్యర్థి గౌరవనీయులు సౌమ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు గంగుల కన్నాకరన్న గారు మాజీ మంత్రివర్యులు పెద్దలు మా అన్న మహమ్మద్ అల్లి గారు మరి ఒక స్థానికుడు నిరంతరం ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమై తనదైన ప్రత్యేక శైలిలో అనేక కట్టడాలు అనేక రకాల తెలంగాణ మార్పులో తన భాగస్వామి అయినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు సోదరులు ప్రశాంత్ రెడ్డి గారికి మాజీ మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారి మన రమణ గారికి గౌరవనీయులు మా పెద్దలు మా అన్న జగిత్యాల పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ గారు మరి ఇంకో శాసనసభ్యులు సంజీవన గారు గౌరవీయులు మాజీ ఎమ్మెల్సీ గంగాధర్ గౌడ్ గారు మాజీ మంత్రివర్యులు రాజసింగ్ గౌడ్ గారు పెద్దలు మా సారి బాజ్పే అన్న గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి గారు సురేష్ రెడ్డి గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఆయన మాటలు వినాలని చెప్పి పెట్టుకొని చూసేది అనమాట ఒక ఆ సీటుకే వర్ణి ఇచ్చినటువంటి వ్యక్తి అనమాట ఇంకా వేదిక ఉన్నటువంటి మేయర్ గారికి జేడిపి చైర్మన్ గారికి ఎంపీటీసులకు జెపిటీస్లకు స్థానిక శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు గౌరవీయులు మరి ఎన్నో ఐటీ కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చినటువంటి గణేష్ గుప్త గారికి మరి వేదికమైనటువంటి అందరికీ పార్టీ నాయకులకు ముఖ్య నాయకులకు పాత్ర చేస్తారు అందరికి పేరుపై నమస్కారం ఎండా కూడా చాలా అయింది ఆకలి కూడా అవుతుంటుంది ఎక్కువ తక్కువ మాట్లాడితే కూడా వేస్ట్ అందరు మాట్లాడారు రెండే రెండు విషయాలు అంటే నా అనుభవపూర్వకంగా ఈ నిజామాబాద్ నేను తొంభై ఒకటిలో మ్యారేజ్ అయినప్పుడు నిజామాబాద్కి వచ్చిన మా అత్తగారిక్కడే ఉంది జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ ఇల్లు ఇప్పుడు ఉంది ఇల్లు అది అప్పుడు వచ్చినప్పుడు ఊరు పోయినప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఉండే ఆ గుడి హనుమాన్ గుడి పోయి వచ్చినప్పుడు ఈ ఏరియాలో బాస వెళ్ళినప్పుడు కూడా మొత్తం అప్పుడు ఒక యాభై వేలకు ఎక్కడ అంటే దొరికేది నీళ్ళ కష్టం ఉండేది కన్న కష్టాలు పడేది ఇక్కడ నీళ్ళు ఉన్నా కూడా తగడా నీళ్ళు కష్టం వ్యవసాయానికి కష్టం అనేక రకాల ఇబ్బందులు ఉండే ఈరోజు నిజామాబాద్కి వస్తుంటే నాక్స్ సెంటర్ పెద్దది ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి నాక్స్ సెంటర్ ట్రైనింగ్ సెంటర్ పెట్టింది ఐటీ టవర్ కణేష్ గుప్తా గారి సహకారంతో ఐటీ టవర్ ఇక్కడ కలెక్టరేటు రోడ్లు అద్భుతమైనటువంటి మార్పు అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలలో మార్పు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు నిజామాబాదు రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి రోజు నిజామాబాద్ మొన్నటి నుంచి వంద రోజుల్లో నిజామాబాద్ చూడండి వంద రోజుల్లో గ్రామాన్ని చూడండి వంద రోజులు ఒక గలీ చూడండి వంద రోజులు పట్టణాన్ని చూడండి వంద రోజులలో మీ ఇల్లు చూడండి మీ ఇంట్లో అవ్వని చూడండి ఈ వంద రోజుల్లో నీళ్లలో ఉన్నటువంటి మార్పు చూడండి నీకేం జరిగింది ఒకసారి ఆలోచన చేసుకోండి పది సంవత్సరాలు కన్న కష్టాలు పడి తీర్తిదిద్దినటువంటి తెలంగాణ పట్టుమని పది రోజులలోనే గ్లాసు వాళ్ళకి అట్లా అద్దంపల్లినట్టు బయటపడేశారు అంతే ఎక్కడి దక్కడనే ఏమై కరెంటు ఎందుకు పోతుంది అప్పుడు ఇచ్చిన ఎట్లా కరెంటు ఇప్పుడు ఎందుకు కరెంటు పోతుంది ఆలోచన చేసినరా ఏమైనా ప్లగ్గా మేము ప్లగ్ బంద్ చేసిపోయినా ఫిజ్ జోలు పెట్టుకొని పోయినామా ఎట్లా పోతుంది కరెంటు ఆలోచన చేయాలా అప్పుడు ఉండే ఎట్లా కరెంటు గవర్నమెంట్ ఒకరికి కరెంట్ ఎట్లా తాగడానికి మళ్ళీ బిందెలు పెట్టుకొని వాటర్ ట్యాంకులు ఉండవు బోర్లు ఎవరు అనుకున్నాం మేము వంద రోజులలోనే గ్రామాలలో మళ్ళీ బోర్ మిషన్లు దిగుతున్నాయి బోర్ వడతలే సార్ అని చెప్తున్నారు నీళ్ళకి మళ్ళీ బిందెలు పట్టుకొని అందరూ కూడా మళ్ళీ బిందెలు పట్టుకొని వాటర్ ట్యాంక్లు ఇమ్మడి బోరింగ్లో ఉమ్మడి పరిస్థితి వస్తుంది రైతు అంటే ఎంత గౌరవం ఉండేది రెండు వేల పద్నాలుగు కన్నా ముందు యాభై ఎకరాలు ఉన్న రైతు కూడా పిల్లనియాలంటే ఆలోచన చేస్తుంది ఏం చేయని కదా పంటలు వండుతావో పండవో ధరలు వస్తావో రావో నీళ్ళు ఉంటావో ఇల్లు ఉండవు అని కానీ ఇలా యాభై ఎకరాలు ఉందంటే అరే యాభై కోట్లు వంద కోట్లు ఆస్తి పడురా అని చెప్పి గొప్ప గౌరవం యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నా హైదరాబాద్ లో ఉన్నా బొంబాయిలో ఉన్నా అమెరికాలో ఉన్నా రైతు పనులు పడుతుందిరా మనం వృధా చేయొద్దు చేను పంట పండించాలని పది ఎకరాలు లీవ్ పండించుకో పది ఎకరాలు లీవ్ వండించుకొని ఊర్లో ఉపాధించి పది మందిని బతికించేటువంటి పరిస్థితి అలా చూసినాం ఇలా యాభై ఎకరాలు ఉన్నాయని కౌలికి అండి ఇస్తున్నాడా ఇస్తున్నాడా నీళ్ళున్నాయి సార్ ఎందుకు భయపడుతున్నాడు అరే ఆయన పేరు ఎక్కుతుందో మళ్ళా ఎందుకు వచ్చిందిరా భయ్ నేను పంటలు పండియాను పది ఎకరాలు వేస్తా నాలుగు ఎకరాలు బీడి పడతా అని చెప్తున్నాడు నీళ్ళు లేవు కరెంట్ లేవు ఉన్న దగ్గర పండించే పరిస్థితులు ఇది గల అన్ని అబద్ధాలు మనం కూడా ఆలోచన చేయకపోతే ఇంత మంచి నాయకులు పోగొట్టుకుంటారు మీరు ఇరవై నాలుగు గంటలు అంత రాత్రి అన్నా అంటే లక్షనా రెండు లక్షలా ఐదు లక్షలా పది లక్షలా ఏం కావాలి ఏం ఆరోగ్యం ఖరాబ్ అయింది నిమ్స్ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ యశ్ హాస్పిటలా ఏం కావాలని చెప్పి ఫోన్ చేస్తే హండ్రెడ్ నెంబర్ ఫోన్ చేయకుండా కడుపు నొప్పలేసింది గుండె నొప్పులేసిందంటే ఫస్ట్ మీ ఎమ్మెల్యేకో లేదంటే ప్రశాంత్ అన్నకు ఫోన్ చేసేది గంగావరన్నకో ఫోన్ చేసి మీకు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకు ఫోన్ చేసి బాగు చేయించుకునేది ఇలా ఎవరికి చేస్తే ఎవరికి చెప్పాలి పలుకు పట్టించుకునే నాతుడే లేదు పలికే నాతుడే లేదు బంగారం అమ్ముకోలే భర్తలని ఆరోగ్యం చూపించుకోలే పరిస్థితి తప్ప వేరే మార్గం లేదు వంద రోజుల్లో దిక్కులు తోచని స్థితిలో ముసలిలు ఎదురు చూస్తున్నారు ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామన్నారు అత్తకు ఒక్కటేనా కోడలు కూడా ఇస్తామన్నారు కోడలు లేదు అత్తకు లేదు పదివేలనా పదిహేను వేలు ఇస్తామన్నారు ఉన్నాయి ఊసిపోయినాయి అన్నీ ఏం లేవు కొండనాళ్ళకి మందు పెడితే ఉండనాళ్ళకి ఊసిపోయినట్లు మొత్తానికి మొత్తం పోయినాయి విద్యార్థులకు ఫ్రీ ఫీజు అన్నారు అది పోయింది మహిళలకు ఏ ఒట్టి బస్సు అంతకుముందు బాధిరేడ్ అన్న కూడా చైర్మన్ ఉండే నష్టం వస్తుందంటే ఎవరు బస్సులు ఎక్తలేరు ఎక్కుతారు అని చెప్తుంది ఇప్పుడు ఆ బస్సులో ఫ్రీ ఎక్కమని చెప్పారు ఆ బస్సులన్న బస్ స్టాప్లో లాపుతుండ్రామనించండి ఇక గుంపునంటే గాపుతారు ఈ అక్క ఉరుకుంటే ఉరుకుంటూ వస్తుంది బస్సు వెళ్ళిపోతుంది అది వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఈడ బస్సు ఆపుతారు మళ్ళీ అక్క ఇరుకు వస్తుంది ఇక్కడ నుంచి అక్కడ అక్కడ నుంచి ఇక్కడ ఉరుకుడు పరుగుడు తప్ప ఏం లేదు ఎన్నికడు కదా కాడ మోటార్ వచ్చింది కరెంట్ వచ్చిందా కానీ శేనికాడ పోతుంది కరెంట్ పోతుండే మళ్ళీ ఇంటికాడకు వచ్చి అని బుక్క పెట్టుకోగానే బల్బు వెలుగుతుండే బల్బు ఉరుకుతుండే అట్లా ఇంటి ఇంటికాడికి ఎట్లా తీరు మరి బస్ కూడా ఈ బస్ స్టాప్ నుంచి ఆ బస్ స్టాప్ ఆ బస్ స్టాప్ నుంచి ఈ బస్టాప్ తప్ప ఏం లేదు ఇలా ప్రజలకు కావాల్సింది ఉపాధి బతుకు తెరువు తిండి ఒక గౌరవం వంద రోజుల్లో నాశనం అయిపోయింది వంద రోజుల్లో మనం కష్టపడి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ డెవలప్మెంట్ మొత్తం కూడా ఎక్కడిదక్కనే దక్కనే మూలక పడ్డది కనుక ఈరోజు అన్ని డీటెయిల్గా పోరు పెనీలు వేసుకోకండి నవంబర్ రోజు డిసెంబర్లో వేసుకోండి అన్నారు ఉంగరం వస్తాయి అన్నారు మరి ఎక్కడ ఉంగరం నిజామాబాద్లో బంగారం దొరుకుతలేదా బోలా దొరకలేదా ఎక్కడ దొరకలేదు ఒకవేళ బంగారం అంటే బంగారం ధర ఎంతనో ఆ పైసలు లక్ష రూపాయలు ప్లస్ బంగారం తులం బంగారం ఎంత అవుతుందో కలిపి చెక్ ఇస్తే అయిపోయాయి సింపుల్ మ్యాటర్ కదా ఇప్పుడు బంగారంకు రిజర్వ్ బ్యాంక్ నుంచి పర్మిషన్ రాలేదు ఒట్టి ఒక సాకట్ల కరెంటుదేమో వైర్ దిగిపోయాయి వస్తుందని ఒకటి ఉట్టి మాటలు అబద్ధ మాటలు ఇలా రెండు లక్షలు మాఫీ అన్నారు కదా మళ్ళీ ఇప్పుడు ఏం చేసినారు వాళ్ళ డిసెంబర్ మరి ఆగస్ట్ ఆగస్ట్ తర్వాత ఫిఫ్టీన్త్ జనవరి రెండు సిక్స్ జనవరి మళ్ళీ ఆగస్ట్ ఉట్టి మోసం తప్ప ఏం లేదు కనుక మీకు ఒక మంచి అవకాశం వచ్చింది ఇప్పుడు మీరు మళ్ళీ ఓటేస్తే ఏమనుకుంటారు ఇన్ని మాటలు చెప్పినా ఓటేసినారు ఎన్ని అబద్ధాలు చెప్తే అన్ని ఓట్లు పడతారని చెప్పి మళ్ళీ రేపు ఇంకా అన్ని చెప్తారు చంద్రమండలా మిమ్మల్ని పంపిస్తా పై నుంచి ఆకాశం దింపుతా రకరకాలు చెప్తారు మీకు ఎందుకు మీ ఫికర్ చేయకండి అందరి కొలు ఇప్పిస్తా అని చెప్తారు అబద్ధాలు చెప్తే ఓట్లు పడతాయి అబద్ధాలు చెప్తే ఓట్లు పడవు మళ్ళీ ప్రజలు కండె చేస్తారు కాలుస్తారు అని చెప్పి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ జాగ్రత్త పడదు కనుక ఆ రోజు ఇచ్చిన హామీలు నెరవేర్లేదు ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది ఇలా చాలామంది ప్రజలు అయ్యో పొరపాటు చేస్తే కేసీఆర్ గారు ఓడగొట్టుకుంటుంది కానీ బాధపడతా ఉన్నారు మరి ఈరోజు బాజిలేటని గెలిపించుకుంటే ఖచ్చితంగా పార్లమెంట్లో నిజామాబాద్ సమస్యలు ప్రస్తావించవచ్చు తెలంగాణ సమస్యలు ప్రస్తావించవచ్చు లేకపోతే అన్యాయం జరిగితే వచ్చి కింద కూర్చుంటాడు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తాడు కనుక ప్రభుత్వం కూడా ఏం గెలిపించుకుంటే నెక్స్ట్ ఏమైతే తెలుసా ఈ ప్రభుత్వం కనీసం మన ఇచ్చిన హామీలన్న నెరవేరుస్తారు వచ్చే రైతు బంధన వస్తుంది వచ్చే ఐదు లక్షలు ఐదు బీమాని వస్తుంది పది లక్షలు కాకుండా ఉన్నాయని ఉంటాయి లేకపోతే ఉన్నాయి మొత్తం పోతాయి మళ్ళా పాత తెలంగాణ వస్తుంది కనుక దయచేసి నిజామాబాద్ బిడ్డలారా దయచేసి అందరు కూడా అత్యధిక మెజార్టీతో బాజిబెడ్డలు అంటే ఒక పెద్ద మనిషిని మీరు గెలిపించుకుంటే ఖచ్చితంగా తెలంగాణ రిజల్ట్ నిలబడుతుంది మళ్ళీ మనం నిలబడిపోతాం ఇలా తెలంగాణ శ్రీరామ సాగర్ ప్రాజెక్ట్ నుంచి అది కంప్లీట్ అయిపోతే మొత్తం ఎక్కడా వదిలిపెట్టకుండా నీళ్ళు వస్తాయి ఈ పార్టీకి పరుగులు స్టార్ట్ అయ్యేది మరి ఐదేళ్ళు స్టార్ట్ అవుతాయి అంటే ఎవరికి నమ్మకం లేదు ఏ పని కూడా ఇలా ఆగిపోయిన పని కనీసం ఆగిపోయిన పని అయినా పూర్తి అంటే కూడా అది కూడా ఎవరికి నమ్మకం లేని పరిస్థితి కనుక మీరు కూడా బాధ్యులెడ్ నేను గెలిపించుకోవాలని చెప్పండి మరి నేను కానీ గంగులన్న కానీ మహోదల్ సార్ కానీ మాకు కూడా అక్కడ పనులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడ గెలిస్తే ఛాన్స్ ఉంది మరి అందరూ పోవాలి రిక్వెస్ట్ చేసి రావాలి అన్నందుకు మేమందరం కూడా ప్రశాంతన హరిశ్ అన్న కేసీఆర్ గారు పిలిపిన ఇక్కడ రావడం జరిగింది దయచేసి తెలంగాణ ప్రజలు మొత్తం కూడా నిజాం వైపు చూస్తూ ఉంది మరి నిజామాబాద్ అభివృద్ధి ఫ్యూచర్ లో ఇంకా ముందుకు పోవాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బాజిరెడ్డి గెలిపించుకోవాల్సిందిగా మీ అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళకు తెలియజేస్తూ జై తెలంగాణ